దేవుడైన యెహోవాచే తొలిగా చేయబడ్డ ఆదాము జననం ఒక అద్భుతం. ఆపై అతి వృద్ధాప్యంలో గొడ్రాలిగా ఉన్న స్త్రీల ద్వారా ఇస్సాకు, యోహాను వంటి వారి జననం మరో అద్భుతం. తండ్రి ప్రమేయమే లేకుండా కన్యమేరి గర్భాన క్రీస్తు జననం ఇదే కోవకు చెందినది. ఎన్నో ప్రవచనాలు, లేఖనాలు సాక్ష్యం పలుకుతున్న రక్షకుడు, జ్ఞానులు నిరీక్షించే యూదుల రాజు, సమరయులు ఎదురుచూస్తున్న మెస్సయా జననం బెత్లహేములో అతి సాధారణంగా జరిగింది.
మరి ఈ మిరుమిట్లు గొలిపే లైటింగ్స్, కేక్ కటింగ్స్కి క్రిస్మస్కి సంబంధం ఏమిటి?
నిజంగానే క్రీస్తు డిసెంబర్ నెలలో లేదా జనవరిలో జన్మించారా? సరిగ్గా డిసెంబర్ ఇరవై ఐదునే జన్మించారు అనే స్పష్టత లేదు. అయినప్పటికీ ఆ తేదీని ఎందుకు ఫిక్స్ చేశారు అంటే, రోమన్లు సూర్యదేవుని సంతానంగా భావించేవారు. వారు ఆరాధించే మిత్వా అనే మిథ్యాదేవుని పుట్టినరోజునే క్రీస్తు పుట్టిన దినంగా ప్రకటించారు. అంతేకాదు, ఇతర ఆచారమైనటువంటి చెట్లను అలంకరించి ఆరాధించడం కూడా పండుగలో చేర్చబడ్డ అంశమే. ఈ విధంగా అన్య ఆచారాలతో దైవాజ్ఞలకు పూర్తి వ్యతిరేకంగా చేస్తున్నారు.
ఒక పక్క యేసు పుట్టినరోజు అంటూనే మరో పక్క యేసే దేవుడని అంటున్నారు. నిజంగానే దేవుడైన యెహోవా యేసు రూపంలో కన్యమేరి గర్భాన పసిబాలుడుగా జన్మించాడా అంటే,
దేవుడు ఇశ్రాయేలు ప్రజల కొరకు రక్షకుడగు యేసును పుట్టించెను అన్న వాక్యం యేసును పుట్టించింది కూడా దేవుడేనని స్పష్టపరచడమే కాక, తండ్రి నాకంటే గొప్పవాడు అని స్వయంగా యేసు ప్రకటించినట్టుగా ఆయనకు సైతం దేవుడున్నాడని బోధపరుస్తుంది. యేసువారి జీవితంలో పుట్టుక, ఎదుగుదల, లక్ష్యం, ప్రార్థనాపరమైన జీవితం, క్షమాగుణం, అద్భుతాలు చేయడం, పునరుద్ధానం, ఇలా అన్ని విషయాల్లో ఒక ప్రవక్తగా, దేవుని దాసుడిగా, సేవకుడిగా, లోకరక్షకుడిగా మనం పరలోకం చేరటానికి యేసు మాదిరిగా ఉన్నారు. అంతేకాదు, బోధనలను విశ్వసించి వాక్యమందు నిలిస్తే ఆయనకు శిష్యులుగా మారతాము.
ఇకపోతే దేవుడు పుట్టాడని, మరణించాడని పండగలకు చేసుకునే ముందు బైబిల్ని కాస్త క్షుణ్ణంగా పరిశీలిస్తే దేవుడు జనన మరణాలకు అతీతుడన్న విషయం బోధపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.